హాయ్ ఫ్రెండ్స్, ఇది ప్రసన్న కాలభైరవ స్వామి దేవాలయంకి వెళ్ళే దారి. ఇది సింగరాయకొండ నుంచి పదిహేను కిలోమీటర్లు హైవే జర్నీ చేసిన తర్వాత కే బెట్రగుంట ఫ్లైఓవర్ వస్తుంది. దాని నుంచి లెఫ్ట్ సైడ్ చూస్తే కాలభైరవ స్వామి ఆర్చి ఉంటుంది. అటు నుంచి లోపలికి పొలాల్లో జర్నీ చేసిన తర్వాత లోపల ఒక టెంపుల్ ఉంటుంది. ఇదే ప్రసన్న కాలభైరవ స్వామి దేవాలయం. ఇక్కడ ప్రసన్న కాలభైరవ స్వామి కొంతమంది పూజలు కూడా చేయించుకుంటారు. అమావాస్య అప్పుడు బాగా ఎక్కువ జనం వచ్చి ఇక్కడ అభిషేకాలు అలాంటివి చేయించుకోవడం జరుగుతుంది. ఇది స్వామివారి విగ్రహం. ప్రసన్న కాలభైరవ స్వామి టెంపుల్లో వినాయక స్వామి, వినాయకుడికి ఒక పక్కన వినాయక స్వామి టెంపుల్ ఇది. పక్కనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కూడా కట్టి ఉన్నారు. ఇది టెంపుల్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. దీనికి కొంచెం ముందుకు వెళ్తే మహాలక్ష్మి అమ్మవారిది టెంపుల్ కూడా పెట్టి ఉన్నారు. ఇవన్నీ చిన్న చిన్న గుళ్ళుగా పెట్టున్నారు. ఇది మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్. ఇదిగో మహాలక్ష్మి అమ్మవారు. దీని పక్కనే కొంచెం ముందుకు వెళ్తే ఇదే అండి కాలభైరవ స్వామి వారి టెంపుల్. కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత అయ్యప్ప స్వామి వారి టెంపుల్ కూడా, అయ్యప్ప స్వామి వారి దేవాలయం చిన్న గుడిలాగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్టున్నారు. ఇది అయ్యప్ప స్వామి విగ్రహము కూడా ప్రతిష్ఠ చేసి ఉన్నారు. ఇక్కడ చూసినట్టు వినాయకుడిది, మహాలక్ష్మి అమ్మవారు, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అయ్యప్ప స్వామి విగ్రహాలు కూడా ప్రతిష్ఠ చేసి ఉన్నాయి. ఈ నవగ్రహాలు ఇవన్నీ నవగ్రహాలు. ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత శివునికి అటు ఇటు నాగపడగలు పెట్టిన శిలాలు విగ్రహాలు ప్రతిష్ఠ చేసి పూజ చేయటం జరుగుతుంది కార్తీక మాసం సందర్భంగా. ఇక్కడ ఏ చోట కూడా పూజ చేస్తున్నారు.